తండ్రిని చెరసాలలో పెట్టి గుక్కెడు నీటి కోసం అలమటించేలా చేశాడు. సింహాసనం కోసం సొంత అన్నదమ్ములని చంపేశాడు. అన్న దారాషికోనైతే దారుణంగా హింసించి తలను నరికించి గుమ్మానికి వేలాడదీశాడు. వారసత్వంలో తనకు ఏమాత్రం పోటీ ఉండకూడదని అన్నదమ్ముల పిల్లలను సైతం కడతేర్చాడు. పిచ్చి చేష్టలతో పైశాచికానందం పొంది చరిత్ర పుటలోకెక్కిన ఆ క్రూరుడు ఎవరో కాదు, మొఘలుల పాలకులో చివరి రాజైన ఔరంగజేబు. తన పైశాచిక పాలనలో ప్రజలకు చుక్కలు చూపించాడు. తనకంటే ముందు భారత్ను పాలించిన మొఘలులు పరమత సహనాన్ని పాటిస్తే ఔరంగజేబు మాత్రం హిందువులపై బలవంతంగా ఇస్లాంను రుద్దాడు. పదహారు వందల యాభై ఎనిమిది నుంచి పదిహేడు వందల ఏడు వరకు సుమారు యాభై సంవత్సరాలు ఢిల్లీ కేంద్రంగా భారత్ను పాలించిన ఔరంగజేబు గురించి ఇప్పుడెందుకు చర్చ అన్నదే మీ సందేహం కదా. అసలు విషయం ఏంటంటే తన పేరు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోవాలని ఔరంగజేబు చేసిన చేష్టలు నేటికి చాలా గ్రామాలు, పట్టణాలను వెంటాడుతున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా దేశంలోని నూట డెబ్బై ఏడు పట్టణాలకు ఔరంగజేబ్ తన పేరును పెట్టుకున్నాడంటే అతడి స్వార్థం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. తాను మరణించినా తన పేరు చిరస్థాయిగా నిలిచిపోవాలన్న సంకల్పంతో ఔరంగజేబు చేసిన ఈ పనిని ఇప్పటికీ హిందూ సమాజం జీర్ణించుకోలేకపోతుంది. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం మన దేశంలో నూట డెబ్బై ఏడు నగరాలు, గ్రామాలకు ఈ అనాగరిక మొఘల్ చక్రవర్తి పేరు పెట్టినట్లు ఆధారాలు ఉన్నాయి. అరవై మూడు ప్రాంతాలకు ఔరంగాబాద్ అని పేరు పెట్టగా వాటిలో నలభై ఎనిమిది ఉత్తరప్రదేశ్లోనే ఉన్నాయి. ముప్పై ఐదు ప్రాంతాలకు ఔరంగపురాగా, పదమూడు ప్రాంతాలకు ఔరంగజేబుపూర్గా, ఏడు ప్రాంతాలకు ఔరంగపూర్గా పేరు పెట్టగా మూడు ప్రాంతాలను ఔరంగనగర్ అని, ఒక ప్రాంతాన్ని ఔరంగాబాద్ అని పిలుస్తున్నట్లు జనాభా లెక్కల ద్వారా వెల్లడైంది. ఇక ఔరంగాబాద్ ఖల్సా, ఔరంగాబాద్ దల్చంద్ వంటి పట్టణాలు, గ్రామాల పేర్లు కూడా జనాభా లెక్కల ద్వారా బయటపడింది. మహారాష్ట్రలో ఇరవై ఆరు నగరాలు, గ్రామాలు ఔరంగజేబు పేరు పెట్టగా బీహార్లో పన్నెండు అటువంటి ప్రదేశాలకు, హర్యానా, మధ్యప్రదేశ్ ఏడు ప్రాంతాలకు, ఆంధ్రప్రదేశ్ నాలుగు ప్రాంతాలకు, ఉత్తరాఖండ్ మూడు ప్రాంతాలకు, గుజరాత్ రెండు ప్రాంతాలకు, రాజస్థాన్, పశ్చిమ బెంగాల్ ఒక్కో ప్రాంతానికి ఔరంగజేబు పేరు పెట్టినట్లు తెలుస్తోంది. ఇక దేశ రాజధాని ఢిల్లీలో ఔరంగజేబు పేరుతో ఒక రోడ్డే ఉండేది. కొన్ని సంవత్సరాల క్రితం ఆ రోడ్డుకు మాజీ రాష్ట్రపతి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం పేరు పెట్టడంతో ఔరంగజేబు పేరును జపించడం ఆగిపోయింది. నిజానికి ఔరంగజేబు పాలనలో హిందువులను అత్యంత క్రూరంగా హింసించాడు. ముస్లిం మతంలోకి మారకుంటే నరకం చూపించాడు. మహిళలు, చిన్నపిల్లలు అనే తారతమ్యం లేకుండా నీచంగా వ్యవహరించాడు. హిందువుల దేవాలయాలను సైతం కర్కశంగా ధ్వంసం చేయించాడు. ఔరంగజేబు కాశీ విశ్వనాథుని ఆలయాన్ని పదహారు వందల అరవై తొమ్మిదిలో ఔరంగజేబు మేరకు ధ్వంసం చేయించినట్లు ఇప్పటికీ ఆనవాళ్లున్నాయి. ఈ ఆలయ శిథిలాలపై జ్ఞానవాపి మసీదు నిర్మించారని చరిత్రకారులు చెబుతారు. ఔరంగజేబు దురాగతాలు సృష్టించిన భీభత్సం గురించి గతంలో వారణాసిలోని ఒక సభలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీయే ప్రస్తావించారు. కత్తితో నాగరికతను మార్చాలనుకున్నాడు, మతోన్మాదంతో సంస్కృతిని అణచివేసేందుకు ప్రయత్నించాడని ఔరంగజేబును ఉద్దేశించి మోదీ చేసిన వ్యాఖ్యలు అప్పట్లో సోషల్ మీడియాలో ట్రెండింగ్ అయ్యాయి. సిక్కు గురు తేజ్ బహదూర్ నాలుగు వందలవ జయంతి సందర్భంగానూ ఔరంగజేబు ప్రస్తావనను తెరపైకి తెచ్చారు modi. ఔరంగజేబు ఎంతమంది తలలు నరికినా మన విశ్వాసాలను కదిలించలేకపోయాడని వ్యాఖ్యానించారు narendra modi. గురు తేజ్ బహదూర్ ఇస్లాంలోకి మారడానికి నిరాకరించినందుకు శిరచ్ఛేదనానికి ఆదేశించిన ఘటనను గుర్తు చేస్తూ ఔరంగజేబు క్రూర మనస్తత్వాన్ని తెలియజేశారు. క్రూరుడిగా పేరున్న ఔరంగజేబు పేరును నిత్యం తలుచుకోవడమేంటని మహారాష్ట్రలోని బీజేపీ, శివసేన అనేక మార్లు ఆందోళన కార్యక్రమాలు చేపట్టాయి. ఔరంగాబాద్ను శంభాజీనగర్గా మార్చాలనే డిమాండ్ ఎన్నో రోజులుగా ఉంది. ఔరంగాబాద్ జిల్లాకు నగరానికి పేరు మార్చాలనే చర్చలు, వాదనలు అప్పుడప్పుడు వస్తూనే ఉన్నాయి. సూపర్ శంభాజీనగర్ అంటూ పలుచోట్ల బోర్డులు కూడా వెలిశాయి. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో మహారాష్ట్ర నవనిర్మాణ సేన కూడా ఔరంగాబాద్ పేరు మార్చేందుకు తమ మద్దతు తెలిపింది. శివసేన తన నిర్ణయాన్ని పార్టీ అధికార పత్రిక సామనా ద్వారా ఇదివరకు స్పష్టం చేసింది. బాల్ ఠాక్రే ఈ నగరం పేరును శంభాజీనగరాన్ని మార్చారని, దానిని ప్రజలు కూడా ఆమోదించారని సామనా సంపాదకీయంలో రాశారు. అయితే నగరం పేరు మార్పును చాన్నాళ్లుగా కాంగ్రెస్ వ్యతిరేకిస్తూనే ఉంది. మహారాష్ట్రలో వరుసగా బీజేపీ నేతృత్వంలోని ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ప్రస్తుత ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ సైతం ఔరంగాబాద్ పేరు మార్పు అంశాన్ని పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. ముస్లిం జనాభా ఎక్కువగా ఉండే ఔరంగాబాద్ పేరు మార్పు సున్నితమైన అంశమే అయినప్పటికీ మెజారిటీ ప్రజల మనోభావాలను గౌరవించక తప్పదన్న యోచనలో ఫడ్నవీస్ సర్కారు ఉన్నట్లు సమాచారం. ఉత్తరప్రదేశ్ యోగి ఆదిత్యనాథ్ ఇప్పటికే పలు నగరాల పేర్లను మార్చి సంచలనం సృష్టించారు. అలహాబాద్ పేరును ప్రయాగ్రాజ్గా మార్చేశారు. ఇటీవల ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళ నిర్వహించి సక్సెస్ అయ్యారు. తాను అధికారంలోకి వచ్చిన ఏడాదిన్నరలోనే పేర్ల మార్పుకు శ్రీకారం చుట్టిన యోగి ఆదిత్యనాథ్ చందోలి జిల్లాలోని మొఘల్ సరై తెహసిల్ పేరును పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ తెహసిల్ గా మార్చేశారు. మొఘల్ సరై జంక్షన్ ను పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ జంక్షన్ గా నామకరణం చేశారు. ప్రపంచంలోనే నాలుగో అతిపెద్ద జనసమర్థ రైల్వే స్టేషన్ గా పేరొందిన మొఘల్ సరై రైల్వే స్టేషన్ ను రెండు వేల పంతొమ్మిదిలో నాటి బీజేపీ అధ్యక్షుడు, ప్రస్తుత కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రారంభించారు. ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ తీసుకున్న నిర్ణయాలు దేశవ్యాప్తంగా అమలు చేయాలన్న డిమాండ్ పెద్ద ఎత్తున వినిపిస్తోంది. ముఖ్యంగా హిందువులను హింసించి బలవంతంగా మత మార్పిడులకు పాల్పడ్డ వారి పేర్లను ఇంకా ఉచ్చరించడం ఎందుకన్న చర్చ దేశవ్యాప్తంగా నడుస్తోంది. ఔరంగజేబ్ లాంటి పైశాచికులను తరచూ తలుచుకోవడం కంటే స్వాతంత్ర పోరాటంలో అమరులైన వారి పేర్లను స్మరించుకోవడం మంచిదని పలువురు అభిప్రాయపడుతున్నారు. దేశంలో దాదాపు నూట డెబ్బై ఏడు ప్రాంతాలకు పెట్టిన ఔరంగజేబ్ పేర్లను వెంటనే మార్చాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఉత్తరప్రదేశ్లో నలభై ఎనిమిది ప్రాంతాలకు ఔరంగజేబ్ పేరుతో మొదలయ్యేటట్లుగా ఉన్న పట్టణాలు, గ్రామాల పేర్లను వెంటనే మార్చాలన్న డిమాండ్ ఎన్నో రోజులుగా ఉంది. కేంద్రంలోని narendra modi ప్రభుత్వం ముస్లింల పేరుతో ఉన్న నగరాలు, పట్టణాల చరిత్రను పరిశీలించి స్థానిక పరిస్థితులకు అనుగుణంగా పేర్ల మార్పుకు శ్రీకారం చుట్టబోతోందని తెలుస్తోంది. మెజారిటీ ప్రజల మనోభావాలను గౌరవిస్తూనే పేర్ల మార్పుకు చర్యలు చేపడుతున్నట్లు సమాచారం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.